నందిగామ ఎన్టీఆర్ జిల్లా సురక్ష ప్రయాణికానికి ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని నందిగామ డివిజన్ అధికారి ఏసీపీ తిలక్ తెలిపారు. నందిగామ పట్టణ శివారు వై జంక్షన్ దగ్గర హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసేవారిని అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏసీపీ తిలక్ మాట్లాడుతూ చాలా మంది ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించని కారణంగానే రోడ్డు ప్రమాదాల్లో మృత్యువాత పడుతున్నారని తెలిపారు. హెల్మెట్ లేని కారణంగా తలకు తీవ్ర గాయాలు, ప్రాణాలు కోల్పోతున్నారని హెల్మెట్ ధరించడంతో కలిగే ప్రయోజనాలను వాహనదారులకు వివరించారు. తప్పనిసరిగా హెల్మెట్ ధరించి రోడ్డుపై ప్రయాణం చేసి గమ్యానికి చేరుకోవాలని తెలిపారు.
సిపి గారు ఆదేశాల మేరకు నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్ నెల రోజుల పాటు మా విజయవాడ పోలీస్ కమిషనరేట్లో జరుగుతుంది. ప్రతిరోజు టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ నడిపే రైడర్స్ అండ్ డ్రైవర్స్కి అవేర్నెస్ కల్పిస్తున్నాము. టూ వీలర్ అయితే హెల్మెట్ పెట్టుకొని ధరించి ప్రయాణం చేయమని, అలాగే ఫోర్ వీలర్స్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకొని ప్రయాణం చేయమని మేము ప్రజలకి డైలీ అవేర్నెస్ చేస్తున్నాము. ప్రాణాల కాపాడుకోవడానికి ప్రమాదాల బారి నుండి వారు వారే రక్షించుకునేటట్టుగా ఈ ప్రయోగం చేస్తున్నాము. ఇది ఆల్ ఓవర్ ఇండియా జరుగుతుంది. ఇది అందులో మా సిపి గారి ఆదేశాల మేరకు మేము డైలీ దీని మీద కంటిన్యూస్గా చేస్తున్నాము. దీంట్లో ఫస్ట్ వీక్ ఒక awareness all sector of peoples who are dealing transport, అంటే ఆటో వాళ్ళు కావచ్చు, లారీ వాళ్ళు అవ్వచ్చు, ఈ ట్రక్కు, ట్రాక్టర్ డ్రైవర్సు, అలా వీళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం. హెల్మెట్ అనేది ఎంత అవసరం, వాళ్ళ ప్రాణాలు కాపాడే ఒక ఆయుధం లాంటిది, అవన్నీ వాళ్ళకి చెప్తున్నాము. అలాగే ఈ టూ వీలర్స్ వాళ్ళకు కూడా మేము తెలియజేస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు myself and Nandigama town C I గారు, వాళ్ళ ఎస్ఐ గారు, మన ఎంఈఐ గారు పూర్ణిమ గారు, మా ట్రాఫిక్ ఆర్ఎస్ఐ గారు నరేష్ గారు, వాళ్ళ సిబ్బంది అందరూ అలాగే మా నందిగామ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న జిఎంఎస్ కేసు గ్రామ మహిళా పోలీసులు కూడా ఇందులో పాల్గొన్నారు. నేను అందరినీ అభినందిస్తున్నాను. మీ మీడియా ద్వారా మా మెసేజ్ ఏంటంటే, హెల్మెట్ ధరించండి, క్షేమంగా గమ్యస్థానం చేరుకోండి. అలాగే నో హెల్మెట్ నో ఎంట్రీ, అవి కూడా క్యాప్షన్స్తో మేము ముందుకెళ్తున్నాం. మేము చేస్తున్న ఈ ప్రయత్నాల్ని మీరు ప్రజలకు అందరికీ తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Thank you for media. Nandigama G M S case మరియు టౌన్ సిఐ గారు, ఎంఈఏ గారు, ట్రాఫిక్ సిబ్బంది, ఎస్ఐ గారు, ఈరోజు అవేర్నెస్ క్యాంప్గా మేము ఈ కార్యక్రమం చేపట్టాం. వీళ్ళలో చాలామంది హెల్మెట్స్ పెట్టుకోకుండా ప్రయాణం చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. మీ భద్రతకి అది, మీ రక్షణకి అది హెల్మెట్ అనేది చాలా ముఖ్యం. దాన్ని మీరు ధరించకపోవడం వల్ల ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే మీరే కాదు, మీ మిమ్మల్ని నమ్ముకొని ఉన్న కుటుంబం కూడా రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది. అందుకే మేము ఒక వారం రోజుల నుండి awareness, proper record, proper person బండి రికా నడిపేటట్టుగా, అంటే మైనర్స్ కాకుండా వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్, హెల్మెట్స్ ఇవన్నీ పెట్టుకొని ప్రయాణించండి అని మొన్న పండగ సీజన్లో కూడా మేము అలర్ట్ చేశాము. డైలీ ఇది కంటిన్యూస్గా చేస్తున్నాము. కానీ ఎంత చెప్పినప్పుడు కూడా ఈరోజు ఇప్పుడు ఫిఫ్టీ మెంబర్స్ ఆపితే ఫిఫ్టీన్ మెంబర్స్ హెల్మెట్ పెట్టుకున్నారు, థర్టీ ఫైవ్ మెంబర్స్ పెట్టుకోకుండా ఉన్నారు. ఎన్నిసార్లు మీకు చెప్పాలి చెప్పండి? మేము యాక్షన్ తీసుకోవాలా? బండి సీజ్ చేస్తాం. బండి మీరు వాడుతున్న ఆ బండిని సీజ్ చేసే అధికారం మాకు ఉంది. ఆ పరిస్థితి మీరు మాకు ఇవ్వకండి. హ్యాపీగా ప్రయాణం చేయండి. మేము అడిగేది ఒకటే, హెల్మెట్ పెట్టుకో.